My dear friends, welcome to my channel Ashu baby Ashwik vlogs. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లు ఎలా ఉందో చూపించబోతున్నాను. నేను వీడియో తీసి టూ డేస్ అవుతుంది, బట్ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అదేవిధంగా ఇంక ఇంతకుముందు మీకు ఒకసారి చూపించాను కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు ఏ విధంగా ఉందో, ఇప్పుడు చూడండి ఏ విధంగా ఉందో చూసేసేయండి. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే స్క్రీన్ పైన ఇస్తాను, చూసేసేయండి. అదేవిధంగా నేను తర్వాత ఇంకా కర్రీ అండ్ రైస్ కూడా పెట్టేశాను. ఇంకా మా ఆయన తిని వెళ్ళేటప్పుడు ఇంకా వెళ్తున్నాను. మా పాపని పడుకోబెట్టిన తర్వాత నేనైతే రూమ్ క్లీన్ చేద్దామని చెప్పేసి రూమ్ అంతా క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా క్లీన్ చేసేస్తున్నాను. తను పడుకుంటేనే నాకైతే క్లీన్ చేయడానికి ఉంటుంది, లేకపోతే ఇంకా నేను సర్దుతున్నప్పుడే ఇంకా ఏడుస్తూ ఉంటుంది. వీడియో తీయడానికి ఇబ్బందిగా అవుతుందని చెప్పేసి కొద్దిగా లేట్ అయినా సరే తను పడుకోబెట్టిన తర్వాతనే రూమ్ క్లీన్ చేద్దామని చెప్పేసి క్లీన్ చేసేస్తున్నాను. అదేవిధంగా రూమ్ ఎన్నిసార్లు క్లీన్ చేసినా సరే మళ్ళీ అలాగనే ఉంటుంది. ఇంకా బట్టల కాడికి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. మా పాపనే చిన్న పాప అంటే మా ఆయన ఇంకా చిన్న పిల్లగాడు, నాకైతే అంతగా చేస్తూ ఉంటాడు బట్టల విషయంలో అయితే. ఇంకా ఎన్నిసార్లు అయినా మళ్ళీ పెడుతూ పెడుతూనే ఉండాలి. ఇంకా కింది సెల్ఫ్లో మాత్రం ఇంకా మా పాప మాత్రం ఎన్నిసార్లు కింద పడేస్తుందంటే అన్నిసార్లు కింద ఆ వస్తువులు తీసి ఎడన్నా పెడదామన్నా కూడా జాగలేదు. అయినా సరే ఇంకా సర్దుకుంటూ ఉంటాను. మళ్ళీ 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 ఎన్నిసార్లు పెట్టినా సరే మళ్ళీ కింద పడేస్తూనే ఉంటుంది, మళ్ళీ అరుస్తూనే ఉంటా. అదైతే కామన్, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇదైతే పక్కా జరుగుతూనే ఉంటుంది. మీ ఇంట్లో ఇలా చిన్నపిల్లలు ఉండి ఈ విధంగా చేస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొంతమందికి అయినా తెలుస్తుందని అనుకుంటున్నాను. హౌస్ వైఫ్ ఉన్న వాళ్ళకు ఇబ్బంది ఎలా ఉంటుందో చాలామంది మాట్లాడుతున్నారు, ఇంట్లోనే ఉంటారు వీళ్ళు ఏం చేస్తారులే అని అనుకుంటారు. వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది పిల్లలను చూసుకుంటూ ఇల్లు మెయింటైన్ చేయడం అంటే. మామూలు ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తుందండి, చెప్పే వాళ్ళ మాటలు ఉంటే సరిపోతుందా? మాట్లాడే వాళ్ళు చాలా మాట్లాడుతూనే ఉంటారు కానీ చేసే వాళ్ళకి తెలుస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కటి ఇంకా సర్దుతూనే ఉన్నాను. అన్నీ క్లీన్ చేసుకొని ఓకేసిన తర్వాత పేపర్ ఏ విధంగా వాటికైతే టేప్ వేసేసుకుంటున్నాను. ఆ షీట్ తెచ్చాము కానీ షీట్ వేయట్లేదు, ఎందుకంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు ఒక వీడియోలో, ఇంకా మళ్ళీ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటున్నాను. ఎవరైనా చూడకుంటే ఆ వీడియో కూడా స్క్రీన్ పైన పెడతాను, తప్పకుండా చూడండి. ప్రతి గురువారం నేను చేసే పని అది ఉంటుంది, ఆ వీడియో స్క్రీన్ పైన పెడతాను, వెళ్ళి చూడండి. అదేవిధంగా ఇంకా టేప్ వేసి టేప్ పెట్టేస్తారంటే తను చింపకుండా ఉంటుందని నేను ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఇంకా అదేవిధంగా టేప్ వేసి పెట్టేస్తున్నాను. ఇంకా తనైతే చూస్తున్నారు కదా అల్లరి ఏ విధంగా చేస్తుందో. అదేవిధంగా ఇది ట్రైపాడ్ నేను ఇంతకుముందు కొన్నాను meeshoలో, బట్ నాకు మాత్రం అస్సలు అసలు యూజ్ అవ్వట్లేదు. అది మాత్రం యూజ్ కాకుండా అయిపోయింది, మనీ కూడా వేస్ట్ అయిపోయింది, ఎంత మాత్రం కూడా వేస్ట్ అయిపోయింది. ఎందుకంటే అసలు ట్రైపాడ్ యూజ్ చేస్తే అసలు ఫోన్ కూడా అంతగా ఉండట్లేదు. రిటర్న్ పెడదామన్నా రిటర్న్ లేదు, రీయూజ్ ఉంది కానీ ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఉంది కానీ రిటర్న్ లేదని చెప్పేసి వదిలేసిన. ఇప్పుడు నేను కొత్తగా ట్రైపాడ్ కొన్నాను, అదైతే నాకైతే సూపర్గా వర్క్ చేసింది. అదైతే ఫైవ్కి ఫైవ్ స్టార్ ఇవ్వచ్చు. అది కూడా నేను meeshoలోనే కొన్నాను, బట్ బ్రాండెడ్గా కొన్నాను. మన కాస్ట్ కూడా ఎంతో అనుకోకండి, చాలా తక్కువే, బట్ అయినా సరే అంత చాలా సూపర్గా పనిచేస్తుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. అది కూడా నేను మీకు పెట్టాను కదా, ఆ ట్రైపాడ్ కూడా చూపిస్తాను ఏ విధంగా ఉందో. అది కూడా అదేవిధంగా ఇంకా చూస్తున్నారు కదా, నేనైతే చకచకా పనులు చేస్తూ ఉన్నాను. ఇంకా వైర్లన్నీ తగ్గేస్తుంటే ఒకటి ఒక్కొక్కటి దగ్గరగా ఇంకైతే ఆ బా ఆ బాక్సెస్ స్వీట్ బాక్స్ ఎంత నాకు తెలిసి నేనైతే ఇలాంటి బాక్సెస్ ఉంటే మాత్రం పడేయను. ఎందుకంటే ఏదైనా ఒకదానికి యూజ్ అవుతుందని చెప్పేసి వేస్ట్ ఎందుకు చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కదాన్ని పెట్టుకుంటాను. ఏదైనా యూజ్ అవుతే ఇంకా పెట్టేసుకుంటాను, యూజ్ కాకుండా పడేస్తూ ఉంటాను. అదేవిధంగా ఇదైతే చూడండి, నేనైతే ఇంకా స్ట్రైట్నర్ బుక్ చేశాను. నేనైతే ఎక్కువగా నా హెయిర్కి తక్కువగా యూజ్ చేస్తాను. బట్ నేనైతే శారీస్కి ఎప్పుడన్నా ఇలా ఫంక్షన్ కొన్నప్పుడు మాత్రం స్ట్రైట్గా చేసుకోవడానికి, మనము ఇంట్లోనే ఉన్నప్పుడు మనంతా మనం చేసుకోవడానికి చాలా బాగా వర్క్ అవుతుంది. అది కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అదేవిధంగా కోడ్ కూడా ఇస్తాను, తీసేసుకోండి. అదేవిధంగా ఇంకా చకచకా అన్నం చేసే స్వీట్ బాక్స్ అని చెప్పాను కదా, అందులో వైర్లన్నీ పెట్టేసుకొని ఇంకా ఇలా బాక్స్ పెట్టేస్తే మా పాప గుంజకుండా ఉంటుందని చెప్పేసి నేనైతే ఆ ప్లాన్ వేసేసి అలాగా పెట్టేసేసుకున్నాను. ఇంకా బట్టలు గిట్ట అంతా మొత్తం కింద పైన అంతా సర్దేసుకున్నాక ఉతికేటివన్నీ ఇక్కడ పక్కన పెట్టేసుకున్నాను. మార్నింగ్ ఇంక తర్వాత పిండేసుకుందామని చెప్పేసి ఇంకా స్వెటర్లు మా పాప అనేది ఉంటే అవన్నీ తీసేసుకుంటున్నాను. ఇంకేమేమి ఉన్నాయి అన్నీ కిందకి మొత్తం క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మా పాప వాయిస్ ఓవర్ వస్తుంది, ఏమను ఏమనుకోకండి. అదేవిధంగా నేనైతే ఫటాఫట్ చేస్తున్నాను. తను కూడా వీడియో చూస్తూ ఇంకా నేను వాయిస్ ఇస్తున్నప్పుడు చూస్తూ ఉంది, తనేనా కాదా అన్నట్టుగా ఫన్నీగా. అదేవిధంగా ఇంకా మొత్తం అంతా క్లీన్ చేద్దామని చెప్పేసి టపటప చేసేసుకుంటున్నాను. అయినా సరే ఇంకా కుదరట్లేదు, ఎంత ఫాస్ట్గా చేద్దామన్నా అవుతట్లేదు. ఇంక ఇదే కదండి, ఇంకా ఎన్నిసార్లు చదివినా సరే మళ్ళీ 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 చదవాల్సిందే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అవంతా అయిపోయిన తర్వాత ఇంకా బెడ్ దగ్గరికి వచ్చేసాను. అవన్నీ తీసేసి ఇంకా బెడ్ మొత్తం సర్దేసి ఇంకా తర్వాత కింద ఉన్నాన్ని క్లీన్ చేసేసుకొని ఒకసారి మొత్తం ఊకేసేసుకుంటే సరిపోతుందని నేను అనుకున్నాను. అదేవిధంగా ఇంక మొత్తం అంతే. ఇంకా మా పాప అయితే ఇంకా టీవీ చూస్తూ చూస్తూ ఆడుకుంటుంది. ఇంకా నాకైతే చాలా బాగా అనిపించింది, ఎందుకంటే కొద్దిగా సతాయించలేదు. మామూలుగా అయితే ఇంకా నేను ఇలా సదురుతున్నప్పుడు అయితే నా ఆటోమేటిక్గా ఇలా అంటారులా సతాయిస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది, ఇంకా అది ఇది అని ఆడుతుంది. నేను ఇంకా బొమ్మలు పెట్టించాను తన ఇష్టం అన్నట్టు. ఇంకా తనకే రిమోట్ ఇచ్చాను. ఇంకా ఆఫ్ చేసి ఆన్ చేసి చేస్తూ ఉంది. వద్దు మమ్మీ అలా చెయ్యకు మళ్ళీ అని చెప్తూ తనకు చెప్తూ ఉన్నాను. అయినా సరే తను అలానే చేస్తూ ఉంది. కొద్ది కొద్దిగా గుడ్ గర్ల్ లాగా, కొద్ది కొద్దిగా బ్యాడ్ గర్ల్ లాగా చేస్తూ ఉంటుంది మా మమ్మీ అయితే. ఇంకా మీ ఇంట్లో ఇలాంటి పిల్లలు ఉంటే ఇంకా నాకైతే కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా మొత్తం అంతా పైన బెడ్ మొత్తం సర్దేసిన తర్వాత కింద కూడా నేను మొత్తం ఇంకా ఏమేమి ఉన్నాయన్నీ చూసేసుకొని ఇంకా సర్దేస్తూ ఉంటున్నాను. ఇంకా కొంతమంది అయితే ఇంకా ఈ వీడియో నీకు అవసరమా, ఎందుకు పెడతావు వీడియోస్ అనేటట్టుగా ఉంటారు. వాళ్ళకేం తెలుసు అండి, ఒక వీడియో తీసి ఎడిట్ చేసి దానికి థంబ్నెయిల్ ఇచ్చి వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేసే వరకు వ్లాగింగ్ ఛానల్ వాళ్ళకి తెలుస్తుంది, ప్రతి ఒక్క క్రియేటర్కి తెలుస్తుంది, యూట్యూబ్లో చేసే వాళ్ళకు. చూసే వాళ్ళకి ఏం తెలుస్తుంది, మాటలతో అనడం మాత్రమే తెలుస్తుంది వాళ్ళకి, ఇంకా చేసే వాళ్ళకే కదా తెలుస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, అనే వాళ్ళకు కొంతమందికి మాత్రమే, ఇంకా మిగతా వాళ్ళకి కాదు.
అదేవిధంగా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా మా అప్పటికే మా ఆయన వచ్చేసాడు. ఇంకా మా పాపని చూసుకుంటూ ఇంకా తను మళ్ళీ చేస్తున్నారు కదా, ఇంకా తను కూడా నాకు హెల్ప్ చేద్దాం అనుకున్నాను కాబట్టి ఇంకా హెల్ప్ చేయడానికి ఏముందండి, ఇంకా ఈ క్లీనింగ్ ప్రాసెసే కదా. ఇంకా కాకపోతే మా పాపని చూసుకోమని చెప్పేసాను. తను ఆడుకుంటుంది కాబట్టి ఇంకా ఓకే అని చేసేసాను. ఇంకా నేనైతే ఇంకా ఇందులో ఉన్న సామాన్లలో కొద్దిగా వేస్టేజ్ అయితే ఎప్పుడు నేను క్లీన్ చేసినా సరే కొద్దిగా అయితే వేస్టేజ్ మాత్రం చాలా వస్తూనే ఉంటుంది. ఎంత ఎంత క్లీన్ చేసినా అంటే సరే ఇంకా చేసే వాళ్ళకే కదా తెలుస్తుంది. అదేవిధంగా ఇంకొక విషయం చెప్తున్నాను, చాలామంది కామెంట్స్లో ఏమంటున్నారంటే నీకు అవసరమా వీడియోస్ ఎందుకు అది అన్నట్టుగా, ఇంట్లో కూర్చొని ఉండక అవసరమా, ఇంట్లో కూర్చొని ఇంకా తిని ఉండక ఇలాంటివి అన్నీ అవసరమా. ఇంకో నేను వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఇంకొక విషయం మళ్ళీ ఒకసారి ఏంటంటే ఇప్పుడు చేసే వాళ్ళకే కదండి, ఇప్పుడు మేమైతే దొంగతనం చేస్తుంటే మేము ఏం చేయట్లేదు కదా, మా వీడియోస్ మేము సొంతంగా వీడియో తీసుకొని మరీ పెడుతున్నాము. ఎందుకంటే అవసరమా మిగతా వాళ్ళకి? నేనైతే వాళ్ళకి మాత్రమే చెప్తున్నా, మిగతా వాళ్ళకి చెప్పట్లేదు. అందుకని మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇలాంటి కామెంట్స్ పెట్టడం కానీ ఇలాంటి మాటలు అనడం కానీ మేమైతే దొంగతనం చేయట్లేదు కదా, ఏం చేయట్లేదు కదా. మా వీడియోస్ మేము ఓన్గా తీసుకుంటున్నాం పెట్టుకో. ఇంట్లో ఉన్నంత మాత్రాన వీడియోలు తీయడం అవసరం లేదా, పని చేస్తేనే వీడియోలు తీయడం రూల్ లేదు కదా, అది మా ఇష్టం. పిల్లలు ఉన్నప్పుడు ఇంకెక్కడికి వెళ్ళడానికి ఉండదు కాబట్టి ఈ వర్క్ అయినా మేము చేస్తున్నామని అనుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఇంకా మొత్తానికి అయితే మొత్తం అంతా క్లీన్ చేసేసాక ఏ విధంగా ఉందో చూసేసేయండి మీరు మాత్రం, బిఫోర్ అండ్ ఆఫ్టర్ చూసేసేయండి. అదేవిధంగా ఇంకో ఎలా ఉందో నాకైతే కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇవన్నీ సర్దేసి ఇంక అన్నీ పెట్టేసుకునే వరకు అబ్బో అనిపించేటట్టుగా అనిపించింది నాకైతే. ఇంక అన్నీ క్లీన్ చేసేసుకుంటే ఒక హ్యాపీనెస్ ఏదంటే అన్నీ నీట్గా ఉంటే మన మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది అని నా అభిప్రాయం. మీది ఏమనిపిస్తుందో కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఈ బట్టలు కానీ నాకు అసలైన పని వస్తుంది. అదేవిధంగా నేను నేను ఆల్రెడీ చెప్పాను కదా, meeshoలో నేను Selfi stick కొన్నా అని చెప్పేసి అదైతే చూసేసాను. నాకు అది అది చాలా అంటే చాలా మనీ కూడా వేస్ట్ కాలే, చాలా బాగా హెల్ప్ చేసింది. నేను ఈ వీడియో కూడా దాంతో షూట్ చేశాను, నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ బటన్ నొక్కడం వల్ల మనకి లైట్ కూడా వస్తుంది. మనకైతే ఇంకా ఛార్జింగ్ పక్కన ఒకటి చిన్నది అది కూడా ఇచ్చారు. ఇంకా మనకి ఎప్పుడన్నా ఛార్జింగ్ అది అయిపోతే కూడా పెట్టేసుకోవచ్చు. ఎక్కడికైనా క్యారీ చేయడం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కదా ఛార్జింగ్ వైర్ వచ్చిందని కదా, ఇది కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఏ మాత్రం మనీ అయితే వేస్ట్ కాలేదు. ఆ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ అండ్ షేర్, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కినప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీ దగ్గరకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.